ఇంకొక వైపున కౌరవ సైనికులపై అనేక బాణాలను విడుస్తున్న ధర్మరాజును దుర్యోధనుడు నిర్భయుడై స్వయంగానే ఎదుర్కొన్నాడు. గబగబా వస్తున్న దుర్యోధనుని చూసి ధర్మరాజు బాణాలతో కొట్టి నిలు నిలు అన్నాడు. అందువల్ల క్రుద్ధుడైన దుర్యోధనుడు పదునైన తొమ్మిది బాణాలతో ధర్మరాజును కొట్టాడు. ధర్మరాజు సారథిని ఒక బాణం వేసి గాయపరిచాడు. అప్పుడు ధర్మరాజు దుర్యోధనుణ్ణి గురి చూసి బంగారు ఈకలు కలిగి రాతి మీద పదును పెట్టిన పదమూడు బాణాలు వేశాడు. మహారథుడైన ధర్మరాజు నాలుగు బాణాలతో దుర్యోధనుడి రథ అశ్వాలు నాలుగింటిని చంపాడు. ఐదవ బాణముతో సారథి శిరస్సును ఖండించాడు. ఆరో బాణంతో ధ్వజాన్ని, ఏడో దానితో ధనుస్సును, ఎనిమిదవ దానితో ఖడ్గాన్ని నేలబడవేశాడు. ధర్మరాజు ఐదు బాణాలతో దుర్యోధనుణ్ణి తీవ్రంగా గాయపరిచాడు. గుర్రాలు చచ్చిన ఆ రథం మీద నుండి దుర్యోధనుడు దూకి పెద్ద సంకట స్థితిలో పడి నేల మీద నిలుచున్నాడు. ఆపన్నుడైన దుర్యోధనుని చూసి కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు మొదలైన వారు దుర్యోధనుణ్ణి రక్షించడానికి ముందుకు వచ్చారు. అప్పుడు పాండవులు ధర్మరాజు చుట్టూరా నిలిచి ధర్మరాజును అనుసరించారు. అప్పుడు యుద్ధం జరిగింది. ఆ సంకుల సమరంలో పాంచాలురు కౌరవులతో తలపడిన చోట పదాతులు పదాతులను, ఏనుగులు ఏనుగులను, రథాలు రథాలను, అశ్వాలు అశ్వాలను ఎదుర్కొన్నాయి. ఆ రణభూమిలో ఊహాతీత శస్త్ర అస్త్రాలు కలిగిన వారు ఉత్తమ ద్వంద్వ యుద్ధాలు చేశారు. పరస్పరం చంపుకోగోరే ఆ శూరులు అందరూ యుద్ధంలో విచిత్రంగా, వేగంగా, ఎంతో గొప్పగా యుద్ధం చేశారు. ఆ వీరయోధులు వ్రతాన్ని పూనినట్లు యుద్ధంలో ఒకరినొకరు కొట్టసాగారు. వారు యుద్ధంలో ఏ మాత్రము వెనుకడుగు వేయలేదు. రెండు గడియల కాలం ఆ యుద్ధం చూడటానికి బాగానే సాగింది. తర్వాత అది పిచ్చి వాళ్ళ కొట్లాటలాగా హద్దులు దాటింది. సంకుల సమరంలో కొంతమంది యోధులు ప్రతిపక్ష యోధులను ఎదుర్కొని పిడికిలి పోటులతో చంపారు. ఒకరి జుట్టు ఇంకొకరు పట్టుకొని లాగి గాయపరుచుకున్నారు. ఒక యోధుడు ఇంకొక యోధుణ్ణి భుజాలు పైకెత్తి కొట్టి నేల మీద పడవేసి గుండెల మీద కాలు వేసి తొక్కి పట్టి గిలగిలలాడుతున్న అతని శిరస్సు ఖండించాడు. క్రింద పడిపోతున్న ఒకడి శిరస్సును ఇంకొకడు ఖండించాడు. జీవించి ఉన్న శత్రువు శరీరంలో ఇంకొకడు తన శస్త్రాన్ని దించాడు. అక్కడ యోధుల మధ్య మహాముష్టి యుద్ధం జరిగింది. అలాగే ఒకరి జుట్టు ఇంకొకరు పట్టుకొని చేసే యుద్ధం జరిగింది. భయంకరమైన బాహు యుద్ధం జరిగింది. ఒక వీరునితో ఇంకొకడు యుద్ధం చేస్తూ ఉండగా వాడికి తెలియకుండా ఇంకొకడు వచ్చి నానా శస్త్రాలు అనేక రీతులుగా ప్రయోగించి యుద్ధంలో ప్రాణాలు తీశాడు. సంకుల సమరములో కర్ణుడు పాంచాలులను చంపగా అర్జునుడు త్రిగర్తులను సంహరించాడు. భీమసేనుడు కౌరవ గజసేనపై విరుచుకుపడ్డాడు. అప్పుడు అపరాహ్న కాలంలో సూర్యుడు ప్రవేశించేటప్పటికీ సాయంకాలం యొక్క చివరి భాగంలో కౌరవ పాండవ సేనలకు మహానాశనం సంభవించింది.
ధర్మరాజు వల్ల రథం లేకుండా నేల మీద ఉండిన దుర్యోధనుడు విషంతో కూడిన సర్పంలాగా మహాకోపంతో ఇంకొక రథాన్ని ఎక్కి ఉన్నాడు. అతడు కోపంతో కన్నులు అటు ఇటు తిప్పుతూ సర్వ సైన్యాన్ని చూశాడు. శోభతో వెలుగుతూ సైన్య మధ్యంలో ఉన్న ధర్మరాజును చూశాడు. యుద్ధభూమిలో ధర్మరాజు ఇంద్రునిలాగా వెలుగుతున్నాడు. ధర్మరాజును చూసి సూతునితో ఇలా అన్నాడు దుర్యోధనుడు, త్వరగా పద పద సారథి, కవచధారి అయి బెల్లగొడుగుతో వెలుగుతున్న ధర్మరాజు ఉన్న చోటికి నా రథాన్ని నడుపు. యుద్ధభూమిలో దుర్యోధనుడు ఇలాగా ప్రేరేపింపగా సూతుడు ఉత్తమమైన దుర్యోధన రథాన్ని యుధిష్ఠిరుని రథానికి ఎదురుగా తోలాడు. అప్పుడు ధర్మరాజు మదించిన ఏనుగులాగా క్రుద్ధుడై దుర్యోధనుడు ఉన్న చోటికి రథాన్ని తోలు అని తన సారథిని ఆజ్ఞాపించాడు. రథశ్రేష్ఠులు సోదరులు అయిన వారిద్దరు వీరులు తలపడ్డారు. యుద్ధ మదమత్తులు, యుద్ధ దుర్మదులు, మహావీరులు, మహాదానుష్కులైన వారిద్దరూ ఒకరి మీద ఒకరు యుద్ధంలో బాణవర్షం కురిపించుకున్నారు. అప్పుడు దుర్యోధనుడు ధర్మశీలుడైన ధర్మరాజు ధనుస్సును పదునైన బాణముతో ఖండించాడు. దాంతో ఎంతో కోపగించుకున్న యుధిష్ఠిరుడు ఆ అవమానాన్ని సహించలేదు. విరిగిన ధనుస్సును వదిలివేసి ఆ ధర్మరాజు ఇంకొక ధనస్సు తీసుకొని దుర్యోధనుడి ధనస్సును, ధ్వజాన్ని ముక్కలు చేశాడు. అప్పుడు దుర్యోధనుడు ఇంకొక ధనస్సు తీసుకొని యుధిష్ఠిరుణ్ణి గాయపరిచాడు. ఎంతో కోపంతో వారిద్దరూ ఒకరి మీద ఒకరు బాణవర్షం కురిపించుకున్నారు. ఒకరిని ఒకరు జయించాలనే కోరికతో రోషపూర్ణాలైన రెండు సింహాల వలె గర్జిస్తూ, రెండు ఆంబోతుల వలె గర్జిస్తూ బాణాలతో కొట్టుకున్నారు. మహారథులైన వారిద్దరూ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని వెతుకుతూ సంచరించారు. సంపూర్ణంగా ధనుస్సును లాగి విడిచిన బాణాలతో గాయాలైన వారిద్దరూ పూచిన మోదుగు చెట్లలాగా ప్రకాశించారు. వారిద్దరూ మాటిమాటికి సింహనాదాలు చేస్తూ మహాయుద్ధంలో కరతాళ ధ్వనులను, ధనుష్టంకారాలను, శంఖధ్వనులను వ్యాపింపజేశారు. అంతటా ధర్మరాజు కోపగించి వజ్ర వేగాన్ని కలిగిన మూడు బాణాలను దుర్యోధనుడి వక్షస్థలంలో నాటుకునేటట్లు కొట్టగా దుర్యోధనుడు బంగారు ఈకలు కలిగి రాతి మీద నూరిన పదునైన ఐదు బాణాలతో ధర్మరాజును కొట్టాడు. తర్వాత దుర్యోధనుడు ఇనుముతో చేసిన శక్తి ఆయుధాన్ని ధర్మరాజు మీద ప్రయోగించాడు. అది పదునైనది, పెద్ద తోకచుక్క వంటిది. తన మీదికి వచ్చి పడుతున్న దాన్ని ధర్మరాజు వెంటనే పదునైన మూడు బాణాలతో ఛేదించి దుర్యోధనుణ్ణి ఐదు బాణాలతో గాయపరిచాడు. బంగారు కర్ర కలిగిన ఆ శక్తి పెద్ద ధ్వని చేస్తూ పడింది. అగ్ని జ్వాల వంటి అది క్రింద పడుతూ పెద్ద ఉల్కలాగా ప్రకాశించింది. శత్రువులను తప్పింపజేసే ధర్మరాజు తన శత్రువు తనను తీవ్రంగా గాయపరచగా ఆ శత్రువైన దుర్యోధనుడిని ఉద్దేశించి త్వరగా ఒక బాణం తీసుకున్నాడు. మహాబలుడైన ధర్మరాజు ఆ బాణాన్ని ధనస్సు మధ్యలో సంధించాడు.
క్రుద్ధుడు పరాక్రమవంతుడు అయిన ధర్మరాజు ఆ బాణాన్ని వదిలాడు. ఆ బాణం మహారథుడైన దుర్యోధనుడిని గాయపరిచి మూర్ఛిల్లజేసి భూమిని ఛేదించింది. అప్పుడు క్రుద్ధుడైన దుర్యోధనుడు వేగంగా గదను ఎత్తి యుద్ధానికి అంతం కల్పింపదలిచి ధర్మరాజు మీదికి వచ్చాడు. గదను ఎత్తిపట్టి దండధారి అయిన యమునిలాగా ఉన్న దుర్యోధనుడిని చూసి ధర్మరాజు జ్వలిస్తున్న మహా ఉల్కవలే ప్రజ్వలిస్తూ మహావేగం గల మహాశక్తిని దుర్యోధనుడి మీద ప్రయోగించాడు. ఆ శక్తి రథం మీద ఉన్న దుర్యోధనుడి కవచాన్ని ఛేదించి గుండెలో దిగబడ్డది. అందువల్ల ఎంతో ఉద్విగ్న హృదయుడై దుర్యోధనుడు మూర్ఛిల్లి పడిపోయాడు. అదంతా చూస్తున్న భీముడు తన ప్రతిజ్ఞను ధర్మరాజుకు స్మరింపజేసి, రాజా, ఈతడు నీ చేత హతుడు కారాదు అన్నాడు. యుధిష్ఠిరుడు వెంటనే వెనుదిరిగాడు. అప్పుడు కృతవర్మ త్వరగా వచ్చి మోహ సముద్రంలో మునిగిపోయిన దుర్యోధనుడిని రక్షింప సన్నద్ధుడయ్యాడు. ధర్మరాజు చేత ఓడిపోయి కిందపడి మూర్ఛలో మునిగిన దుర్యోధనుణ్ణి రక్షించటానికి సన్నద్ధుడైన కృతవర్మపై బంగారు తొడుగుగల తన గదతో భీముడు వేగంగా దూకాడు. ఇంకొక వైపున కర్ణుణ్ణి ముందుంచుకొని కౌరవులు దేవాసుర యుద్ధం లాంటి యుద్ధం చేశారు. శత్రు సైనికులను కౌరవసేన చంపసాగింది. పరిగలు, ముసలాలు, శక్తులు, తోమరాలు, నకరాలు, భూషుండులు, గదలు ఇత్యాది ఆయుధాలతో విగత జీవులైన శత్రు సైనికుల ఏనుగుల గుర్రాల నుండి రక్త నదీ ప్రవాహాలు ఏర్పడ్డాయి. ఇంకొక వైపున యుద్ధంలో ఉపేంద్రునితో సమానుడు, శిని వంశ వీరుడైన సాత్యకి, దేవేంద్రునితో సమాన పరాక్రమం కలిగిన కర్ణుడు యుద్ధానికి దిగారు. కర్ణుడు బాణాలు వేసి సాత్యకిని గాయపరిచాడు. సాత్యకి బాణాలతో కర్ణుణ్ణి పీడించాడు. కర్ణునికి బాసటగా కురువీరులు, సాత్యకికి సాయంగా ధృష్టద్యుమ్నాది వీరులు నిలబడగా భీకరంగా యుద్ధం జరిగింది. అనంతరం పురుష శ్రేష్ఠులైన శ్రీకృష్ణార్జునులు సాయంకాలం యొక్క చివరి భాగం అవుతుంది కాబట్టి అపరాహ్న కాల విధులను యథావిధిగా ఆచరించారు. శాస్త్రోక్తంగా శంకరుణ్ణి పూజించారు. శత్రువధ చేయాలని నిశ్చయించుకున్నారు. అర్జునుడి రథధ్వని మేఘ గర్జనలాగా ఉన్నది. ఆయన రథం మీద ఉన్నతమైన పతాకం గాలికి రెపరెపలాడుతున్నది. ఆ రథానికి తెల్ల గుర్రాలు కట్టబడి ఉన్నాయి. అప్పుడు కౌరవులు నిరుత్సాహంగా ఆ రథాన్ని చూశారు. అర్జునుడు బాణాలతో కౌరవుల ఏనుగులను, మావటీలను, జెండాలతో, ఆయుధాలతో, పతాకాలతో కూడిన అశ్వికులను, గుర్రాలను, కాలిబంట్లను యమలోకానికి పంపాడు. యమునిలాగా క్రుద్ధుడు, ఆపటానికి వీలు కానివాడు, మహారథుడు అయిన అర్జునుణ్ణి దుర్యోధనుడు ఒక్కడే సూటిగా పోయే బాణాలతో కొడుతూ ఎదురు వచ్చాడు. అంతటా అర్జునుడు ఏడు బాణాలతో దుర్యోధనుడి ధనుస్సును, దుర్యోధనుడి సూతుణ్ణి, దుర్యోధనుడి అశ్వాలను, దుర్యోధనుడి జెండాను నాశనం చేసి దుర్యోధనుడి గొడుగును ఒక బాణంతో ఛేదించాడు. ప్రాణహారకమై శ్రేష్టమైన బాణాన్ని సంధించి దుర్యోధనుడి మీద ప్రయోగించాడు అర్జునుడు. దానిని అశ్వత్థామ ఎదుర్కొని ఏడు ముక్కలుగా చేశాడు. అప్పుడు అర్జునుడు బాణాలతో అశ్వత్థామ ధనుస్సును ఖండించి అశ్వత్థామ గుర్రాలను చంపి అతి భయంకరమైన కృపాచార్యుని ధనుస్సును ముక్కలు చేశాడు.
కృతవర్మ ధనుస్సును ధ్వజాన్ని ఛేదించి అర్జునుడు కృతవర్మ గుర్రాలను సంహరించాడు. దుశ్శాసనుని ధనుస్సును ముక్కలుగా చేసి కర్ణుణ్ణి ఎదుర్కొన్నాడు అర్జునుడు. అప్పుడు కర్ణుడు సాత్యకితో యుద్ధం చేస్తూ సాత్యకిని వదిలి త్వరపడుతూ అర్జునుణ్ణి మూడు బాణాలతో కొట్టి ఇరవై బాణాలతో కృష్ణార్జునులను మళ్ళీ మళ్ళీ గాయపరిచాడు. యుద్ధంలో కోపించిన ఇంద్రునిలాగా శత్రువులను గాయపరిచి పీడిస్తూ అనేక బాణాలు వేస్తున్న కర్ణుడికి ఏమాత్రమూ అలసట కలగలేదు. అంతలో సాత్యకి వచ్చి కర్ణుణ్ణి పదునైన తొంభై తొమ్మిది బాణాలతో కొట్టి మళ్ళీ వంద బాణాలు వేశాడు. ఆ తర్వాత పాండవ వీరులు అందరూ కర్ణుణ్ణి బాణాలతో పీడించారు. ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, ఉత్తమౌజుడు, యుయుత్సువు, చేకితానుడు, శిఖండి, ఉపపాండవులు, ప్రభద్రకులు, చేది, కారుష, మత్స్య, కేకేయ సేనలు వీరందరూ భయంకర పరాక్రమం గల చతురంగ బలాలతో కర్ణుణ్ణి చుట్టుముట్టి కర్ణుణ్ణి చంపాలని నిశ్చయించుకొని కర్ణుణ్ణి బాణాలతో ముంచెత్తారు. ఆ శస్త్రవర్షాన్ని కర్ణుడు పదునైన బాణాలు వేసి ఛేదించాడు. గాలి వేగంగా వీచి చెట్టును విరిచి ఎగరగొట్టినట్లుగా తన అస్త్రబలంతో ఎగరగొట్టాడు. రతినః సమః మాత్రాన్ గజాన్ అశ్వాన్ ససాదినః పత్తివ్రాతాంచ సంక్రుద్ధ నిఘ్నన్ కర్ణోవ్య దృశ్యత. పాండవ సేనలోని రథికులను, మావటీలతోటి ఏనుగులను, రౌతులతోటి గుర్రాలను, పదాతి సమూహాలను, కాలిబంట్లను కర్ణుడు ధ్వంసం చేశాడు. తద్వద్యమానం పాండూనాం బలం కర్ణాస్త్ర తేజసా విశస్త్ర పత్రదేహాసు ప్రాయ ఆసీత్ పరాన్ముఖం. కర్ణుని అస్త్ర తేజస్సుతో హతమవుతున్న పాండవసేన శస్త్రాలు, దేహాలు, ప్రాణాలు కోల్పోయింది. దాదాపుగా వెనుతిరిగింది పాండవసేన. అప్పుడు అర్జునుడు నవ్వుతూ కర్ణుడి అస్త్రాలను తన అస్త్రాలతో నాశనం చేసి తన బాణవర్షాలతో ఆకాశాన్ని, భూమిని, దిక్కులను కప్పివేశాడు. అర్జునుడు వేసిన బాణాలు కొన్ని ముసలాల వలె, పరిగెల వలె, ఇంకా కొన్ని శతఘ్నుల వలె, మరికొన్ని పిడుగుల వలె పడ్డాయి. అర్జునుడి బాణాలతో హతమవుతున్న కాలిబంట్లు, గుర్రాలు, రథాలు, ఏనుగులు గల కురుసైన్యం గట్టిగా కన్నులు మూసుకొని గిరగిరా తిరుగుతూ కేకలు వేయసాగింది. అప్పుడు కురుసేనలోని అశ్వాలు, నరులు, ఏనుగులు మరణం నిశ్చయమైన యుద్ధం చూశాయి. తీవ్రంగా బాణాలు తగులుతుండగా ఆర్తితో, భీతితో కురుసేన పారిపోయింది. అంతటా సూర్యుడు అస్తమించాడు. దాంతో చీకటి వల్ల, ఎక్కువగా కమ్ముకున్న దుమ్ము వల్ల ఏ వస్తువును గాని దేన్ని గాని ఎవరూ చూడలేకపోయారు. దాంతో యుద్ధ విరమణ చేసి అందరూ శిబిరాలకు వెళ్ళిపోయారు.